రక్తం చూసిన కొద్దీ రెచ్చిపోతాను, కడుకో. ఒరేయ్, ఇంకెప్పుడైనా ఈ తోటలో కాలు పెడితే ఆ కాలుండదు, ఎందుకుండదు అని ఎదురు ప్రశ్న వేస్తే కంఠంలో ఊపిరుండదు. రండి.
రాణా సాబ్, అరే ఓ రాణా సాబ్,
అరే ఇదేంటి తప్పు? లే,
నాకు షాదీ చేయించి నీకు వచ్చినవని తెలియక నిన్ను గూండాకి అవులా బేషరమ్ ఆద్మీ సైతాన్ కే బచ్చే అని తిట్టినా. గయ్యని యాదించుకోవద్దు, మాఫ్ కరో సేటు.
క్షమించారు గాని లే గంగా.
అయ్యి నా పేరు నీకెట్లా తెలిసింది?
రామ్ తేరి గంగామేలిలో గంగ ఒకటేగా ఆడపేరు.
నువ్వు మస్తుగున్నావయ్యా, సూపర్ గున్నావయ్యా. ఇగో మా అమ్మ నీ కూడు పెట్టామన్నది. సరే అరే మరగయ్యారే. ఏంది తగిలింది?
నా చెయ్యి.
చెయ్యా?
అరే రే,
ఇంతదాకా వచ్చాక ఇప్పుడు పెళ్లి చేసుకోనంటే ఎలారా?
ఏంటి చేసుకునేది? నేను వెళ్ళేసరికి వాటేసుకుని అన్నారు. ఇంతకుముందే వీళ్ళిద్దరికి సంబంధం ఉండి ఉంటుంది, అందుకే సాయం చేయడానికి వచ్చాడు.
అరే బాడుకో, చెప్పల్సే మారేగా తుమ్కో.
గంగా,
సిగ్గు శరం లేని ఆడదాన్ని అనుకున్నావురా నన్ను? పెద్ద మనసుతోని నా పెళ్లి చేయించనీకి వచ్చిన పెద్ద మనిషిని నోటికొచ్చినట్టు కూస్తావు బే, నరుకుతా. నైనా నేను ఈ పెళ్లి చేసుకోను, గీ అవలగాడు నాకొద్దు.
గంగా, అమ్మా,
పోబే, నా కండ్ల ముందుకెళ్ళిపో.
ఇంకెందుకు అలా చూస్తున్నా? పెళ్లి లేదు గిళ్ళి లేదు, నడు.
చల్ బే చల్.
మనం వచ్చింది ఆ పిల్ల పెళ్లి చేయడానికి గాని చెడగొట్టడానికి కాదురా. కింద పడితే లేవగలం గాని నింద పడితే లేవలేం. ఇంత నిందపడ్డాక గంగను పెళ్లి చేసుకోవడానికి ఎవ్వరూ ముందుకురారు.
అందుకని
గంగని నువ్వే పెళ్లి చేసుకోవాలి.
అమ్మా, నా జీవితం తెలిసి కూడా నువ్వు.
అందుకని ఎంతకాలం తల్లిచాటు బిడ్డగా ఉంటావురా? ఏ జీవితానికైనా ఒక తోడు కావాలి. ఇలాంటి అమాయకురాలు నీకు భార్య అయితే నీ జీవితం సుఖంగా ఉంటుందిరా. చెప్పు, చేసుకుంటావా లేదా?
ఆ సంగతి ముందు అమ్మాయి చెప్పాలి.
మస్తుగున్నావు, నాకు ఇష్టమే.
పెళ్లి కూతురు ఇంకా రాదేమిటన్నయ్యా?
అమ్మాయి రానంటుందమ్మా.
వెళ్ళమ్మా, నా మాట విను.
నేను వెళ్ళను పోయే.
ఏమిటి రానున్నావంట?
నేను రానలే, కార్లో రాను అన్నా.
కారులో రావా? ఏ అదేం విమానంలో కూలిపోదు, రా.
లే, మా ఊర్లో ఏ పోరికి లగ్గం జరిగినా ఎడ్ల బండి మీద కూసోని ఊర్లా జనమంతా పబ్లిక్ గా చూస్తుండగా ఊరేగుతా జబర్దస్తుగా పోతది. గట్ల ఎడ్ల బండి మీద తొలకపోరాదు నన్ను కూడా.
ఎంత చక్కగా అలంకరించారు పేరంటాళ్ళు. కాసేపట్లో చెప్తా నీ పని. ఇదేమిటిది, చెయ్యి ఇంతగా వణుకుతోంది? ఫస్ట్ నైట్ అంటే నా ఒక్కడికేనా? అందరికీ టెన్షన్ ఉంటుందా? ఆహా, పాయల్కి జంజం, అందెల చప్పుడు, గాజుల గళగళలు. ఆహా మధుబాల, నన్ను చంపుకో, చంపేసుకో.
పెద్దల ఆశీర్వాదం తీసుకోకుండా శోభనం జరుపుకుంటే డింగులో టపటపకు పోతామంటండి.
డింగులో టపటపంటే?
అయ్యో కృష్ణ, డింగులో టపటప అంటే నరకమండి, నరకానికి పోతాం.
అంటే పెద్దలకు తెలియకుండా సినిమా హాళ్లలోనూ పార్కుల్లోనూ ఏ జరుపుకునే వాళ్ళంతా డింగులో టపటపకేనా?
అబ్బా, వాళ్ళ సంగతి మనకెందుకండి. పక్క వాటాలోనున్న శంకరం మాస్టర్ వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, డాష్ జరుపుకోండి అన్నారు.
అమ్మాయి,
అదిగో వచ్చేసారు, రండి రండి రండి. ఈయనే మాస్టారు మా ఆయన. ఆ రోజు మీరు చెప్పారు కదా, మీ ఆశీర్వాదం కోసం డాష్ చేసుకోకుండా ఆగాం.
శుభం. బాగున్నాడమ్మా మీ ఆయన. రింగు రింగుల జుట్టు, చిలక ముక్కు, సున్నా లాంటి నోరు, మంచి పర్సనాలిటీని సెలెక్ట్ చేసుకున్నావు.
Thanks అండి, మమ్మల్ని ఆశీర్వదించండి.
ఆగండి ఆగండి, ఆశీర్వదించే ముందు మీ ఆయన ఒక చిన్న ప్రమాణం చేయాలమ్మా.
చెప్పండి మాస్టర్, లాగించేస్తాను.
పితృదేవతల సాక్షిగా చెప్పు నాయన. పితృదేవతల సాక్షిగా.
జబ్బలక జబ్బలక జుంబే,
ఏంటయ్యా? పితృదేవతల సాక్షిగా.
జబ్బలక జబ్బలక జుంబా,
పితృదేవతల సాక్షిగా.
పితృదేవతల సాక్షిగా,
పిత్ర మాతృదేవతల సాక్షిగా చెప్పు.
మాతృదేవతల సాక్షిగా.
మాత్ర
జబ్బలక జుంబే.
అమ్మా, అక్షరాలు పలకని వారితో చేసే కాపురం వ్యభిచారంతో సమానం. మాటలు సరిగ్గా రాని వారితో గర్భాధానం జరిగితే అష్టవంకర్లోనే పిల్లలు పుడతారు.
అమ్మో
ఆ తర్వాత నీ ఇష్టం.
అమ్మో, నేను చచ్చిన మంచం ఎక్కను మాస్టారు. ఈ నా మాటలు సరిగ్గా పలికాకే డాష్ నేర్పండి మాస్టారు.
జబ్బలక జుంబే.
రే, ఇక్కడికి వచ్చి పితృదేవోభవ చెప్పు.
చందన బ్రదర్స్ బొమ్మనా శారీ భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది అంబికా దర్బార్ బత్తి.
ఇవన్నీ అక్కర్లేదురా, పితృదేవో భవ అని చెప్పు చాలు.
మరి జుబలక జంబా
చిచి, పితృదేవో భవ అని చెప్పరా.
పితృదేవో భవ, పితృదేవో భవ.
అయ్య బాబోయ్, ఎంత పొద్దెక్కి దాకా నెగనేదంటే రాత్రి తెల్లవార్లు నిద్ర లేదన్నమాట. అమ్మాయి గారు, అబ్బాయి గారు, ఏటి మాత్రం మాత్రం అంటున్నారు, నిద్ర మాత్రం కానేటి.
మాత్ర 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 మాత్ర.
అబ్బాయి గారు, అబ్బాయి
పంతులు వెళ్ళిపోయాడు. అమ్మయ్యా, పంతులు వెళ్ళిపోయాడు.
అమ్మాయి గారు ఏరండి?
అమ్మాయి గారు లోపల మంచం మీద గుర్రు పెట్టి నిద్రపోతున్నారు. ఇంతకీ నువ్వొచ్చావేంటి చెంచమ్మా?
బట్టల కోసం వచ్చానండి.
బట్టల కోసమా? ఎందుకు?
ఏటండి, శోభన బట్టలు మాకు వస్తాయి కదండి.
శోభనం బట్టలు మీకొస్తాయా? ఎందుకొస్తాయి?
అది రివాజండి. శోభనం సక్సెస్ అయిందో ఫెయిల్యూర్ అయిందో చెప్పేవాళ్ళం మేమే కదండి.
ఎలా చెప్తారు?
ఎలా చెప్తావేటండి?
అయ్యో అమ్మో, జుబలక జుంబా, జుబలక జుంబా, జుబలక జుంబో.
ఇచ్చేయండి బాబు గారు, ఇచ్చేయండి బాబు గారు, బాబు గారు ఇచ్చేయండి, ఇచ్చేయండి బాబు గారు, ఇవ్వండి బాబు గారు, ఇవ్వండి,
ఏమండి,
అయ్యయ్యో,
పంచి ఇచ్చేయండి బాబు గారు, ఇవ్వండి.
ఏమిటండి ఇది? ఏమని చెంచమ్మా?
ఏమీ లేదండి, బాబు గారిని పంచిమ్మంటే ఏమని అంటున్నారండి.
ఏం జరిగిందని పనిచేస్తారు?
వాయమ్మో, ఈ చిత్రం ఊళ్ళోకి వెళ్ళి చెప్తేనే గాని నా కడుపు తనం తీరదమ్మా.
Don't leak the matter.
అమ్మో, అబ్బాయి గారు ఇంగ్లీష్ లో కూడా తిట్టేస్తున్నారు. అమ్మాయి గారు ఏసీ ఊళ్ళోకి వెళ్ళి చెప్పేసి వస్తానండి.